Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. సామెతలు 15వ సామెత 16వ వచనం. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు. దేవునికి మహిమ కలుగునుగాక. ఉదయకాల వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతుంది చూడండి. నెమ్మది లేకుండా విస్తారమైన ధనము ఉండుట కంటే, చూడండి అంటున్నాడు కదా, యెహోవా యందలి భయముతో కూడా, భయముతో భయభక్తులు కలిగి, ఆ యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే దేవుడు అంటున్నాడు కదా, నెమ్మది లేకుండా విస్తారమైన ధనం సంపాదించుకున్న వ్యర్థమేనండి. హల్లెలూయా. కొంతమంది కుటుంబాలలో దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది, కానీ వారికి నెమ్మది ఉండదండి. దేవుని ఆశీర్వాదం ద్వారా, దేవుని కృపచేత అనేకమైన సంపాదించుకుంటుంటారు. అనేకమైన ఆస్తులు అంతస్తులు వెనకబెట్టుకుంటూ కూడబెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళ పిల్లల పిల్లలకు సరిపోనంతగా వారు సమకూర్చుకుంటూ ఉంటారు. కానీ వారి కుటుంబంలో ఏముండదంటే నెమ్మది లేదు. వారి విస్తారమైన ధనం ఉండదు చేత వారి కుటుంబంలో ఏముండదు? నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు. ఎవరికి వారే ఎవరికి వారే ఉంటారండి. ఒకరికొకరు సమాధానము ఉండదు, నెమ్మది ఉండదు. చూడండి, కోటేశ్వర్లు కోటేశ్వర్లు ధనము అంటారు, కానీ కొంతమంది ధనవంతులు, అనేక మంది మన పితరులు ధనవంతులు ఉన్నారండి. అబ్రహాము ధనవంతుడు, యాకోబు ధనవంతుడు, ఇస్సాకు ధనవంతుడు, యోసేపు ధనవంతుడు, అనేక మంది ధనవంతులుగా ఉన్నారు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. దావీదు మహారాజును దేవుడు చేశాడు. సొలొమోను రాజు, సొలొమోను రాజు ఎంతో గొప్ప ధనవంతుడు, ఐశ్వర్యవంతుడే. కానీ చూడండి, అబ్రహాము కుటుంబంలో ఉన్నంత నెమ్మది సొలొమోను కుటుంబానికి వచ్చేసరికంటే లేదండి. ఎందుకంటే సొలొమోను దేవుడిచ్చిన ఆశీర్వాదం పొందుకున్నాడు, కానీ లోకం వైపు చూశాడు. కొంతమంది కూడా ఈ లోకంలో చూడండి ధనం ఉంటుంది, కానీ వారి కుటుంబంలో నెమ్మది లేదు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి మనకి కొంచెం ఉన్నా, ఆ కొంచెం ఉన్నా కానీ పర్లేదండి, పూరి గుడిసెలో ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, అంటున్నాడు, మేలు, నీకు మేలు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అది బహుశ్రేష్టము. దేవునికి మహిమ కలుగును గాక. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుచు వారందరూ ధన్యులు. ఆయన యందు భయభక్తులు కలిగి నీకేమి లేకపోయినా, ఒకవేళ ఒక్క పూట గడవటానికి నీకు కష్టంగా ఉన్నా పర్లేదు ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు యెహోవా యందు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీకు మేలు అంటున్నాడు నా ప్రభు. హల్లెలూయా. నీకు ఆస్తులు అని బాధపడుతున్నావా? సంపాదన లేదని బాధపడుతున్నావా? అయినా పర్లేదండి, అవేమి మనకు లేకపోయినా కానీ ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే మనకు మేలు. హల్లెలూయా. ఏమండి, మనం పోతూ పోతూ మనం ఏం తీసుకెళ్ళామండి? మనం పోతూ పోతూ పరిశుద్ధులుగా మనం ఏం తీసుకెళ్తామంటే మనతో మన సాక్ష్యాన్ని, మన క్రియలను మాత్రమే తీసుకెళ్ళగలుగుతాం. అందుకని అంటున్నాడు దేవుడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం మేలు, విస్తారమైన ధనాన్ని సంపాదించుకుంటే కంటే, విస్తారమైన ఆస్తులు సంపాదించుకునేట కంటే, నెమ్మది లేకుండా ఉండట కంటే, నేను కొద్దిగా కలిగి, కొద్దిగా ఉండి కూడా, కొంచెం ఉండి భయభక్తులు కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నా ప్రభు అంటున్నాడు, నీకు అది మేలు, నీ పిల్లలకు మేలు, నీ కుటుంబానికి మేలు, నీ కుటుంబానికి ఆశీర్వాదం. ఎందుకంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. యోబు చూడండి, ధనవంతుడే కానీ దేవుని యందు భయభక్తులు కలిగిన వాడండి. హల్లెలూయా. కొంతమంది ధనవంతులు ఉంటారండి, దేవుని పిల్లలుగా కొంతమంది ధనవంతులు ఉంటారు. వారు నెమ్మదిగా ఉంటారు, సమాధానంగా ఉంటారు. వారి గురించి ప్రభు మాట్లాడట్లేదండి. నెమ్మది లేని వారి గురించి ప్రభు ఉదయకాలం మాట్లాడుతున్నాడు. కొంతమంది ధనము కలిగిన వారు ఉంటారు, కొంతమంది నెమ్మదిగా ఉంటారు, కొంతమంది అయితే నెమ్మది లేకుండా ఉంటారు. ఎందుకు కారణం ఏంటంటే వారు యందు భయభక్తులు, దేవుని యందు భయభక్తులు లేక. హల్లెలూయా. కాబట్టి మనం ధనవంతులుగా ఉన్నా పర్లేదు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం. పేదవారిగా ఉన్నా పర్లేదు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం. దేవుని కృపను పొందుకుందాం. ఆయన మనల్ని మెచ్చుకునే వారిగా, మేలు పొందుకునే వారిగా మనందరం ఉందుముగాక. ఈ చిన్న వాగ్దానము మీ పట్ల, మీ కుటుంబాల పట్ల ప్రభు నీరు కట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్. Praise Lord.